సైన్స్ స్టూడెంట్స్‌కు గోల్డెన్ ఛాన్స్. ఎనభై పోస్టులతో IFS నోటిఫికేషన్ వచ్చేసింది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఆఫీసర్ నియామక ప్రక్రియను ప్రారంభించింది. మొత్తం ఎనభై పోస్టుల భర్తీ కోసం అధికారిక నోటిఫికేషన్ విడుదలైంది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఆఫీసర్ నియామక ప్రక్రియను ప్రారంభించింది. మొత్తం ఎనభై పోస్టుల భర్తీ కోసం అధికారిక నోటిఫికేషన్ విడుదలైంది. అటవీ సేవల రంగంలో ప్రతిష్టాత్మక ఉద్యోగం ఆశించే అభ్యర్థులకు ఇది మంచి అవకాశం. సైన్స్ విభాగానికి చెందిన బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన వారు ఈ నియామకానికి అర్హులుగా గుర్తించబడ్డారు. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ విధానంలో జరుగుతుంది. ఈ నియామకానికి ఆన్లైన్ దరఖాస్తులు fourth February two thousand twenty six నుంచి ప్రారంభమయ్యాయి. అభ్యర్థులు ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఆరు గంటల వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు తప్పనిసరిగా UPSC అధికారిక వెబ్సైట్ ద్వారా వివరాలు నమోదు చేసుకోవాలి. నిర్ణీత గడువు తర్వాత వచ్చిన దరఖాస్తులను స్వీకరించరు. ఈ పరీక్షను Indian Forest Service Examination two thousand twenty సిక్స్గా నిర్వహించనున్నారు. నియామక ప్రక్రియలో ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్ పరీక్ష, ఇంటర్వ్యూ దశలు ఉంటాయి. ప్రిలిమినరీ పరీక్ష సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్తో కలిసి నిర్వహించబడుతుంది. మెయిన్ పరీక్ష రాత పరీక్ష రూపంలో ఉంటుంది. చివరగా అభ్యర్థుల వ్యక్తిత్వ లక్షణాలను అంచనా వేయడానికి ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. విద్యార్హత విషయానికి వస్తే అభ్యర్థులు వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, గణితం, గణాంకాలు, భూగర్భ శాస్త్రం, వ్యవసాయం, అటవీ శాస్త్రం, ఇంజనీరింగ్, జంతు హస్బెండరీ అండ్ వెటర్నరీ సైన్స్ వంటి సబ్జెక్టుల్లో ఏదో ఒకటితో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఈ అర్హతలు కలిగిన అభ్యర్థులే దరఖాస్తు చేసుకోవాలి. వయోపరిమితి ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు నాటికి కనీసం ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి. గరిష్ట వయోపరిమితి ముప్పై రెండు సంవత్సరాలుగా నిర్ణయించారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఇతర వెనుకబడిన తరగతుల అభ్యర్థులకు మూడు సంవత్సరాలు, దివ్యాంగ అభ్యర్థులకు గరిష్టంగా పది సంవత్సరాల వరకు వయో సడలింపు వర్తిస్తుంది. దరఖాస్తు రుసుము విషయానికి వస్తే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాల అభ్యర్థులు వంద రూపాయలు చెల్లించాలి. షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్, దివ్యాంగులు, మహిళా అభ్యర్థులకు ఎలాంటి రుసుము లేదు. రుసుము చెల్లింపు ఆన్లైన్ విధానంలోనే చేయాలి. ఖాళీల విభజన ప్రకారం జనరల్ వర్గానికి ముప్పై మూడు పోస్టులు, ఓబీసీకి ఇరవై ఒక్క పోస్టులు, ఎస్సీకి పన్నెండు పోస్టులు, ఎస్టీకి ఆరు పోస్టులు, ఈడబ్ల్యూఎస్కు ఎనిమిది పోస్టులు కేటాయించారు. మొత్తం ఖాళీల సంఖ్య సుమారు ఎనభైగా పేర్కొన్నారు. ప్రిలిమినరీ పరీక్షలో రెండు పేపర్లు ఉంటాయి. పేపర్ ఒకటి జనరల్ స్టడీస్ రెండు వందల మార్కులకు రెండు గంటల వ్యవధిలో నిర్వహిస్తారు. పేపర్ టూ సిఎస్ఏటి రెండు వందల మార్కులకు ఉంటుంది. సిఎస్ఏటి కేవలం అర్హత పరీక్ష మాత్రమే. కనీసం ముప్పై మూడు శాతం మార్కులు సాధించాలి. తప్పు సమాధానాలకు ప్రతికూల మార్కింగ్ వర్తిస్తుంది.
Prelims మార్కులు తుది మెరిట్ లెక్కలోకి తీసుకోరు. మెయిన్ పరీక్షలో జనరల్ ఇంగ్లీష్ మూడు వందల మార్కులు, జనరల్ నాలెడ్జ్ మూడు వందల మార్కులు ఉంటాయి. అదనంగా ఐచ్ఛిక సబ్జెక్టుకు నాలుగు పేపర్లు నిర్వహిస్తారు. ప్రతి పేపర్ రెండు వందల మార్కులకు ఉంటుంది. ఈ పరీక్షల అనంతరం ఇంటర్వ్యూ లేదా పర్సనాలిటీ టెస్ట్ నిర్వహిస్తారు. ఇంటర్వ్యూకు మూడు వందల మార్కులు కేటాయించారు. మొత్తం మెరిట్ మార్కులు పద్నాలుగు వందలుగా నిర్ణయించారు. ప్రిలిమినరీ పరీక్ష తేదీ ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై ఆరుగా ఖరారు చేశారు. అభ్యర్థులు పరీక్షకు ముందు పూర్తి సిలబస్ అర్థం చేసుకొని సమగ్రంగా సిద్ధం కావాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ నియామకం ద్వారా అటవీ సంరక్షణ బాధ్యతలు నిర్వర్తించే అధికారులను ఎంపిక చేయనున్నారు. దరఖాస్తు చేసుకునే విధానం చాలా సులభంగా ఉంటుంది. ముందుగా వెబ్సైట్ను సందర్శించాలి. వన్ టైం రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. తర్వాత కామన్ అప్లికేషన్ ఫారం నింపాలి. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ పరీక్షను ఎంపిక చేయాలి. ఫోటో, సంతకం, అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయాలి. వర్తించే రుసుము చెల్లించిన తర్వాత దరఖాస్తును ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు లోపల సమర్పించాలి.